ఆ.
టీసీ తీసుకెళ్ళిపోండి అని చెప్పాడు ఇక్కడ.
ఫోనా? ఆ.
అంటే రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసి మీ అబ్బాయి చదవడం లేదు
చెప్పాడు అన్న. లేదు, మార్నింగ్ పది గంటలకు, మార్నింగ్ పది గంటలకు కాల్ చేస్తాడు.
చెప్పని
చేసి మీ అబ్బాయి చదవట్లేదు మార్నింగ్ టీసీ టీసీ తీసుకెళ్ళిపోమన్నాడు
నిన్న మార్నింగా? ఓకే. కూర్చోండి కూర్చోండి సార్.
కూర్చోండి కూర్చోండి.
సార్.
ఆ.
స్కూల్ పెట్టి ఎన్నో లేదు సార్,
కాదు, టీసీ తీసుకోమని చెప్పడానికి అతనికి ఏం హక్కు ఉంది సార్?
రూల్ లేదు కదా. నేను చెప్తే మీరు చెప్పాలి, సార్ చెప్పేది
ఆ. ఆ. టీసీ మేము
చెప్పే హక్కు అతనికి ఉందా?
ఎవరికి లేదు.
అతను ఇతనికి ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం ఏముంది?
టీసీ కాల్ చేసి పేరు చెప్పాల్సిన అవసరం ఉంది.
జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎవరైనా పిల్లోడు వస్తే మాట్లాడడం.
భయపించాలి సార్.
ఇట్లా ఎట్లా చేస్తామంటే, చూడండి పిల్లోడు ఇంగ్లీష్ మీడియం సెట్ కావట్లేదు, ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేయండి, మీరు చదివించండి, మేము చదివిస్తాం, ఇది ప్రాసెస్.
సార్ ఓకే, అది కాకుండా
అవును, అదిగా ఇప్పుడు మీరే
కొంచెం చెప్పండి.
అది కాదు సార్, అబ్బాయి చదవట్లేదని చెప్పాడు. అది మీరు ఏమైనా
చదవట్లేదని చెప్పడం తప్పులేదు.
టీసీ స్కూల్ స్టార్ట్ అయ్యిందో లేదు సార్, ఇంకా సిలబసే మొదలు
ఆడు
ఎన్నో సార్,
పెట్టలా.
ఆ.
ఎన్నో స్కూల్ స్టార్ట్ అయ్యి టీసీ తీసుకొని పోండి,
ఆ.
నిన్న కూడా కాదు స్కూల్ స్టార్ట్
ఎక్కడ ఎక్కడ చేర్చుకోండి అని అంటే ఎక్కడ చేర్చుకోండి అథారిటీ ముందు మేము చేస్తాము, లేక మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాము
అదే కదా.
లేదు, లేదు, లేదు.
లేదు కదా.
ఆ.
మరి నేను చెప్పాల్సిన అవసరం ఉంది సార్కి.
మీకు ఫోన్లో చెప్పారా?
కాల్ చేసి బయట ఉన్నప్పుడు కాల్ చేసి చెప్పాడు, మీ అబ్బాయి చదవట్లేదు, టీసీ తీసుకెళ్ళిపోండి.
ఆ. ఉమ్.
అతనికి ఏం అధికారం ఉంది చెప్పమని?
ఇవన్నీ చెప్తుండదు.
ఇప్పుడు అది వన్ మినిట్స్ కానీ బయటకు వస్తాడు.
పిల్లోళ్ళు ఏదన్నా మాట్లాడితే కొడతాం అన్నాడు సార్.
ఉమ్.
ఏం మాట్లాడినా కూడా నీకెందుకు అనేది.
మళ్ళీ వస్తుంటే పిలిచి నేను మీ సంగతి అని చెప్తున్నాడు ఆయన.
ఉమ్. పిల్లోడా?
నేను మీ సంగతి అంటే బెదిరిస్తున్నట్టు,
ఎప్పుడు సాయంత్రం బడి వదిలినాకనా?
బెదిరిస్తున్నట్టు సార్.
పూర్తిగా దండనే లేదు కదా సార్, చట్టంలో కూడా తీసేశారు కదా.
అసలు మీరు అడగలేదు.
సార్ ఒక్కసారి అడ్మిషన్ జరిగిన తర్వాత అతను ఏదైనా తప్పు చేసింటే తప్పితే ఎప్పుడు ఎవరు టీసీ
నేను నీకు విషయం చెప్పనా?
ఇది
తీసుకున్నట్లు లేదు.
అదే నేను ఒక విషయం చెప్పనా?
మూడోసారి అతని మీద కంప్లైంట్.
అలాంటి ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరిని కూడా టీసీ తీసుకోమని చెప్పం.
అతను కావాలని చేస్తుండో మరి, లేకపోతే మరి అతను ఉండాలనుకున్నాడో, బయటికి ఏడన్నా వెళ్ళిపోవాలనుకుంటుండేమో.
ఒకసారి సార్ కేసు కూడా అయింది అని అన్న వార్త కదా,
సరే, ఆ పిల్లోడు చదవలేదు, మీకు చెప్పమని చెప్పండి
అట్లా కేసు ఏం లేదు.
పోలీస్ స్టేషన్ దాకా పోయింది అంతే కదా.
చదవనిస్తా.
అట్లాంటిది ఏం లేదు.
అలాగే సార్, ఫస్ట్ సరే ఈ పిల్ల ఈ పేరెంట్స్ ఇక్కడికి ఇట్లా ఉన్నాడు, చదవలేకపోతున్నాడు, లేకపోతే సెక్షన్ మారుతాం సెక్షన్ మారుద్దామా లేకపోతే కౌన్సిలింగ్ ఇద్దామని చెప్పేసి అడగాలి.
అదేం లేదు. అవును. ఉమ్. జనరల్గా అట్లే చేస్తారు మామూలుగా టీచర్. ఉమ్.
అవన్నీ కాకుండా మీరు టీసీలు తీసుకెళ్ళండి అని చెప్పేసి పేరెంట్స్కి ఫోన్ చేసేది అధికారం అతనికి ఏముంది? లేదు కదా.
ఉమ్.
అది ఒకటి. కొట్టడం కూడా ఏదన్నా రాయకపోయినా ఏదన్నా చేయకపోయినా కూడా భారీగా కొడుతుండంట. అంటే కావాలని ఇంకా స్కూల్ వదిలి వెళ్ళిపోతారు అన్నట్టుగా కొడుతున్నాడు అని.
ఉమ్. టీచర్ ఏ టీచర్ కావాలని కొట్టడు కానీ అది ఏ టీచర్ కావాలని కొట్టడు కానీ చదవకపోతే
కొట్టే విషయంలో అయితే చదువు విషయంలో కొడుతున్నాడు, దాని గురించి నేను అనుకోవడం లేదు సార్.
సార్ చదవకపోతే కొట్టడం తప్పు కాదు.
మాట్లాడితే ఉమ్.
నేను కూడా పేరెంట్ గురించి చెప్పినప్పుడు నేను చెప్పా, సార్ ఇట్లాంటి మనసులో పెట్టుకొని పిల్లల్ని ఇబ్బంది చేయొద్దు.
ఉమ్. ఉమ్.
ఏం చెప్పారు ట్యాంకీ గురించి?
ట్యాంకీ గురించి అది వేరే విషయం.
అది అది
శుభ్రం చేయించారా?
చేపించాను
దాని గురించి మనం
పైన మూతలున్నాయా?
చేపించి మొత్తం మూతలు గీతలు అన్నీ చేపించాను.
చెప్పి తర్వాత చెప్పాము, ఇది మనసులో పెట్టుకొని పిల్లల్ని ఇబ్బంది చేయొద్దు అని. సరే అను అన్నారు, అందరూ మామూలుగానే ఉన్నది.
కాదు సార్, అసలుకే
మళ్ళీ ఎందుకు
నేను నేను మాట్లాడతాను,
టీసీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే
సార్ ఒక విషయం అనుకోలేదు, ఇప్పుడు మెరిట్ అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి రాలేదు కదా.
దానికి సంబంధించి
ఎగ్జామ్ మనం ఎగ్జామ్ పెట్టి మీరు తీసుకున్నారు, దాంట్లో రికమెండేషన్లు ఉంటాయి, కొంతమంది ఇచ్చేసి ఉంటాయి.
నేను ఒక విషయం చెప్పనా? మీ కాదు, మీకు ఒక విషయం చెప్పనా? మీరు చెప్పిన దాన్ని నేను ఎక్కడ కూడా వ్యతిరేకించట్లేదు.
వ్యతిరేకించలే, కాదంటం లేదు. నేను చెప్పేది ఏంటంటే అడ్మిషన్ మీరు ఎగ్జామ్ అన్నారు, ఎగ్జామ్ పెట్టి మెరిట్ లిస్ట్ తీసుకుంటాను.
ఉమ్, ఉమ్. అవును. ఇప్పుడు
ఆ అడ్మిషన్లు మెరిట్ లిస్టే కాకుండా బయట వాళ్ళు కూడా కొంతమంది రికమెండేషన్ చేస్తున్నారు.
రికమెండేషన్ ఏం లేదు, మనం ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్లో ఖాళీలు ఉన్న వాటికి పెడతాము. ఆ రికమెండేషన్ అవన్నీ చెప్పిన దాంట్లో కాదండి.
ఒకసారి మనం లిస్ట్ చూసుకుంటే అర్థమవుతుంది సార్. అంటే మీరు ఇక్కడ చెప్పకపోయినా
ఇప్పుడు నేను ఎగ్జామ్ చెప్పాను.
నర్దనంపాడు పాప అంటే చింతలగుంట వాళ్ళు ఉండేది నర్దనంపాడు. ఆ అమ్మాయికి ఫోర్ ఫిఫ్టీనో ఎంతో వచ్చి Four seventy వచ్చాయంట.
Four seventy four seventy four seventy.
ఎంపీసీ సీట్లు ఖాళీ లేవు అని ఏదో అన్నారు అన్న వార్త ఉన్నా
ఉమ్. అది క్లియర్ కనుక్కోండి అసలు ఏంటి అని కనుక్కోకుండా మనం
అది
సార్ చెప్పిందంటే ఎగ్జామ్ అన్ని అందరికీ ఎగ్జామ్ పెట్టాను, ఎగ్జామ్ ప్రకారం తీసుకున్నాం అంటున్నారు.
మాట్లాడకూడదు కదా.
నేనేమంటున్నాను, ఎగ్జామ్తో పాటు మిగతా వాళ్ళు కూడా చేరున్నారు, వాళ్ళకి సబ్జెక్ట్ వీళ్ళు కూడా ఇవ్వాలి కదా అంటున్నాను నేను.
వస్తారు. ఇప్పుడు ఒక విషయం, ఇప్పుడు మనం సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ పెట్టాము, టాప్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ ఇచ్చాము. తర్వాత ఏమన్నారంటే ఖాళీలు ఉంటే నెక్స్ట్ వాళ్ళు కూడా పిలవమన్నారు. అట్లా నెక్స్ట్ పిలుచుకుంటూ వస్తాము.
ఇప్పుడు ఫర్దర్గా ఏంటంటే ఇతను చైర్మన్ సార్, మీ మీకు తెలుసు ఆల్రెడీ.
ఆ, సరే,
ఇక్కడ స్కూల్లో జరిగే యాక్టివిటీస్ అనేది అతనికి ఇంటిమేషన్ లేదు.
అట్లేం లేదు, అది రాంగ్. ఆయన ప్రతిదీ చెప్తా, ఆయన రాకపోతే నేనేం చేస్తాను?
బస్ పాస్ ఇచ్చేటప్పుడు అతనికి ఇన్ఫర్మేషన్ లేదు.
అసలు బస్ పాస్ ఆయన జస్ట్ వచ్చి మాట్లాడిపోయిండు రెండు నిమిషాలు, అది కూడా నేను మాట్లాడి చెప్తాను, దాని ఏం సీరియస్గా నేను చెప్తాను, నీకు ఇబ్బంది లేదు.
ఎక్స్పెక్ట్ చేసి
చైతన్యక చైతన్య.
సరే.
అనే అతను రాజశేఖర్ అనే అతను ఉన్నాడు. అతను వచ్చేసి నేను మార్నింగ్ కాల్ చేశాడు మా అక్కకి. కాల్ చేసి మీ అబ్బాయి చదవట్లేదు, టీసీ తీసుకొని వెళ్ళిపోమని చెప్తున్నాడు. టీసీ తీసుకొని పోయాడు కూడా వెళ్ళమంటున్నాడు. మేము టీసీ తీసుకెళ్ళేదానికి అతని దేనికి ఇక్కడ ఉండేది. ఇంకా ప్లస్ వచ్చేసి అతను పిల్లకాయల మటుకు అరెస్ట్ చేస్తున్నాడు, ఎక్కువ టార్చర్ పెడుతున్నాడు అంట. పిల్లకాయలు ఇంటికి వచ్చి చెప్తా ఏడుస్తున్నారు, కొడుతున్నాడు అంటే ఎక్కువ. టీచర్ మీరు ఎప్పుడు వెళ్తారో ఏంది అసలు ఏం సంగతి మీది అని అడుగుతున్నాడు అంట పిల్లకాయల మటుకు.
ఉమ్.
సురేందర్ రెడ్డి, నేను మోడల్ స్కూల్ చైర్మన్ని. ఈడ స్కూల్లో ఈరోజు ఒక టీచరు పిల్లోళ్ళకి బెదిరించి టీసీ తీసుకోమని చెప్పి బెదిరిస్తున్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చి నన్ను అడగడం జరిగింది. దానివల్ల వచ్చేసి ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. ప్రిన్సిపల్ గారు ఆ సారు రాలేదు, సెలవు పెట్టున్నారని అన్నాడు. ఆయన గురించి ఇంతకుముందు కూడా గతంలో కూడా కంప్లైంట్ వచ్చాయి, పిల్లోళ్ళు వాటర్ తాగుతుంటే ఈ విధంగా ఉన్నాయి అది ఇది అని చెప్పి చెప్పాడు. ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు అతన్ని మందలించడం జరిగింది. అతనికి ఇప్పటికి కాదు రెండు సార్లు ఫోకస్ నోట్ ఇచ్చే ఇచ్చామని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయం సెలవులో ఉన్నాడని చెప్పారు. యోగా రోజు జరిగినటువంటి ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం రోజు ఈ కార్బన్ డైఆక్సైడ్ చెట్లని ఈ పిల్లలకి హానికరం అని చెప్పి తొలగిమని చెప్పి మాజీ కన్వీనర్ ఉండేళ్ల గురవారెడ్డి గారు, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అందరూ సమక్షంలో చెప్పారు. కానీ ఇంతవరకు చెట్లను తొలగించలేదు. చూడాలని చెప్పి చెట్లు తీసేయాలని చెప్పి అడుగుతున్నాను.